హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు మంచిగున్నారా? అందరి వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న నైట్ అయితే మా దగ్గర లక్ష దీపాలు వెలిగించిరండి. ఈ దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే విష్ణుమూర్తికి, ఇంకా శివుడికి, ఇంకా లక్ష్మీ అమ్మవారికి అయితే కార్తీక మాసంలో ఇష్టమైన రోజులంట. 5 సంవత్సరాలు ఉండాలి ఇలానే చేస్తురట. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చాలా హ్యాపీగా జరిపించిరండి. 2 రోజులు కష్టపడి ఇది మొత్తం క్లీన్ చేసి మంచి ముగ్గులు వేసి ఆ ముగ్గుల మీద అయితే దీపాలు ఏర్పాటు చేసిరండి. ఇలా చాలా చక్కగా అనిపించింది నిజంగా. పెద్ద పెద్ద అయ్యగారులు వచ్చిర్రు, ప్రతి సంవత్సరం వస్తారట. వాళ్ళ మాటలలో కొన్ని మాటలు విన్నాక నిజంగా చాలా గర్వంగా అనిపించింది. హిందూ సాంప్రదాయంలో పుట్టడం అనేది ఒక గర్వంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి పూజలకి ఇవన్నిటికి కూడా మనం అటెండ్ అవుతాం చూసినావా, చాలా హ్యాపీగా ఉంటుందండి మనసుకైతే. ఇంకోటి చెప్పాలనుకుంటున్నా, అన్నిట్లల్లో భూమాతకు ఓపిక అని చాలా అంటారు కదండి, అది నిజమండి. ఎందుకంటే అమ్మకు ఉన్నంత ఓపిక అసలు ఎవరికి ఉండదు. ఎందుకంటే పాపం పుణ్యం అన్నీ కూడా భరిస్తుంది కదా. కన్నతల్లిలాగా కడుపులో పెట్టుకొని చూసేది భూమాత ఒక్కతే. నిజమైతే కామెంట్ చేయండి.